chandrababu naidu గారు ఎలక్షన్ ముందు ఒకటి అన్నాడు, ప్రతి బిడ్డకి 15,000 ఇస్తా, జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే ఇచ్చాడు, తల్లికి వందనం అని చెప్పి అన్నాడు. గత సంవత్సరం బట్టి అనేదని నేను మే నెలలో ఇస్తా అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమొచ్చి స్కూల్ తీసే టైంకి ఇస్తా, అది 2 విడతల్లో ఇస్తా అంటున్నారు. ఏంది 2 విడతల్లో ఇస్తానన్నా?
రెండు విడతలు అనేటువంటిది ఏమంటే ఇప్పుడు వాళ్ళతో ఎంతమంది ఉన్నారు ప్రజలు అనేటువంటిది లిస్టే లేదు వాళ్ళతో. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, లాస్ట్ టైం వాళ్ళు గెలిచిన తర్వాత మే సంవత్సరానికి, ఇప్పుడు వచ్చేటువంటి మే సంవత్సరం జూన్కి 12 నెలలు కావస్తుంది సంవత్సరం పాలనలో. ఆల్రెడీ ఒకసారి ఈ వాళ్ళు ఇచ్చినటువంటి అమ్మఒడి, మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అమ్మఒడిని ఈరోజు దాన్ని ఎత్తేసి నాన్న బుడ్డికి సరిపోతా అని చెప్పేసి అనేకమైనటువంటి మాటలు చెప్పినారు. కానీ కనీసం ఆ ఇచ్చేటువంటి పరిస్థితి డబ్బులు కూడా ప్రజలకు ఇవ్వలేదని అందరూ కూడా స్పష్టమవుతుంది. అది ఉత్తుత్త మాటలు తప్ప ఏ లేదు. ఈ సంవత్సరం కూడా అమ్మఒడి ఎంతమందికి ఇస్తారు ఏమనేటువంటి వాళ్ళు అందరూ కూడా ఇస్తాం, ఇంట్లో ఎంతమంది ఉంటే మంది అన్నారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని.
అన్నా అన్నా
కానీ ఎవరికి ఇస్తారో ఎవరు లేదనేటువంటిది ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది.
అన్నా నిజమే, మధ్యాహ్నం నుంచి.
కాబట్టి ఎవరికి ఈరు అనేది కూడా ఈ సంవత్సరం కూడా ఎక్కువడతారేమో, దీంట్లో కూడా ఎన్ని కోతలు కడతారో, ఏ విధంగా చేస్తారో.
హలో
కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకరికైనా ఇచ్చేవారు, ఇప్పుడు అది కూడా ఇస్తారో లేదని ప్రజల్లో ఒక భావన అయితే కలిగింది. ఇప్పుడు కూడా జనాలు ఎవరు నమ్మడం లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇప్పుడు ఈ రాష్ట్రంలో chandrababu naidu గారిని ఎవరు నమ్మేటువంటి పరిస్థితులు లేరు.
నేను వస్తే నాణ్యమైన మద్యం ఇస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు, pawan kalyan గారు అయితే మద్యం ప్రియుల కోసం అని చెప్పి కూడా భారీ ఎత్తు స్పీచ్లు ఇచ్చాడు. ఈ రోజు మద్య విధానం ఎలా ఉంది?
మద్యం విధానం ఏముందంటే వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప ఈ మద్యం అనేటువంటిది ఊరికే నాణ్యమైన మద్యం లేదు అని చెప్పేసి ఆ రోజు నాణ్యమైన మద్యం అనేటువంటిది ప్రజలకి ఎక్కడ చూసినా కూడా హైవేల్లోనో చాలా దూరం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక టైమింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిబద్ధత ప్రకారము ఈ టైంలోనే ఇస్తామని చెప్పేసి చెప్పేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఏ టైం పోయినా పొద్దున్న లేచినప్పుడు 6 గంటల 5 గంటల నుంచి రాత్రి తెల్లారుజామున వరకైనా కూడా మద్యం పుష్కలంగా దొరుకుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా ప్రతి ఏరియాలో స్కూళ్ళు చూడడం లే, బడులు చూడడం లేదు, ఎక్కడ కూడా చూడడం లేదు, ప్రతి చోట కూడా మద్యమే దొరుకుతుంది. ఈ రాష్ట్రాన్ని మద్యప్రియులకు మద్యం రాష్ట్రంగా మార్చేసినారు. వాళ్ళ సొంత లాభాల కోసమే, వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళకి ఇవ్వడం కోసమే మద్యం అనేటువంటి తీసుకురావడం జరిగింది.